వేసవి సెలవులతో ఇన్నాళ్లు ఎంజాయ్ చేసిన పిల్లలు ఇకపై పుస్తకాలతో కుస్తీ పట్టేందుకు సిద్ధమవుతున్నారు. Vemulawada ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం తెచ్చేందుకు ఇప్పటికే బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించి బడీడు బడి మానేసిన పిల్లలను కొత్త విద్యార్థులను చేర్పించే పనిలో ఉపాధ్యాయులు నిమగ్నమయ్యారు. మరోవైపు ప్రైవేట్ పాఠశాలల్లో జూన్ ఒకటి నుంచి ప్రవేశాలు తీసుకుంటున్నారు. ప్రతి ఏడు మాదిరిగానే ఈ విద్యా సంవత్సరంలోనూ జూన్ పదకొండు వరకు వేసవి సెలవును ప్రకటించిన ప్రభుత్వం పన్నెండవ తేదీ గురువారం నుంచి పాఠశాలల పునః ప్రారంభించాలని ఆదేశించింది. దీంతో గురువారం నుంచి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ఈ సందర్భంగా ఎంఈఓ బన్నాజీ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ పిల్లల్ని చేర్పించాలని కోరారు. ప్రభుత్వం పరంగా పాఠశాలలో అన్ని వసతులతో పాటు డిజిటల్ క్లాసెస్తో నాణ్యమైన విద్యను అందిస్తున్నామని అన్నారు.
జూన్ పన్నెండు నాడు మళ్ళీ స్కూల్స్ ఉంటాయని తెలుసు కదరా. మరి మీ ఫ్రెండ్స్ అంతా ఏరి మర్చిపోయారు కదా, మర్చిపోయినారా? సరే, వచ్చిన వాళ్ళు మీరు మీరైనా మరి సంతోషం. అలాగే మనకు మధ్యాహ్న భోజనం కూడా మళ్ళీ యాజ్ it ఈజ్గా ఉంటుంది. ఏదైతే మెనూ ఉంటుందో దాని ప్రకారం టైమింగ్స్ ఏమున్నాయో అదే సేమ్, ఏమీ చేంజెస్ లేవు. మరి ఈరోజు మనకి పాఠశాలలో మన కమిటీ ఆధ్వర్యంలో మరి ఏఏపిసి చైర్మన్ మన సభ్యులందరూ కూడా వస్తారు. వచ్చిన తర్వాత మీకు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అలాగే యూనిఫామ్స్ అవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సరే, మనల్ని ఇంకా వస్తూ ఉన్నారు కాబట్టి క్లాస్ వైజ్ మీరు మీరు మీ యొక్క క్లాసుల్లో కంటిన్యూ ఉండు, అన్నీ కూడా క్లీన్గా ఉన్నాయి. ఏదన్నా ఉంటే మళ్ళీ మా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా అప్డేట్ చేస్తాం.